A few moments later.
ఏం హాలత్ అయిపోయింది కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటువంటి.
పుదీనా అమ్మ జీవితం. పెద్దోళ్ళు చెప్పినారు ఒక పెళ్లి చాలరా అని. నేనేందో పెద్ద పోటుగానని రెండు పెళ్లిళ్ళు చేసుకున్నా. పెద్ద ఆమె కోసం రాత్రి పెట్రోల్ బంకులో పని చేయాలా, చిన్న ఆమె కోసం పగలు బస్సులు తుడిచి చావాలా. ఏ మంచి రోజు ఎనిమిది గంటలకు రింగ్ రోడ్డు కాడ ఎక్కుతాండి, అయ్యాలకి వచ్చినాడు. ఏం అడుగుదా ఉండు. నో ఏన్నా
నా నా రానా అట డోర్ డోర్ తిన్నట.
చెప్పు. డోర్ తీర్చాలే కానీ రోజు ఆడు ఎనిమిది గంటలకు ఎక్కుతాడు, ఏం ఇయ్యాలకి వచ్చినావు?
ఏం లేదు, డోర్ తెచ్చే చెప్తాను, డోర్ తీసి చెప్తా అర్జెంటుగా.
యో యో అది అట్లా రాదు, అవతల పోయి సెన్సార్ ఆన్ చేయాలి, ఆన్ చేసి వస్తా ఉండు. ఓరని పైకి ఎక్కినాడు అప్పుడే. ఉండునా? నో నో
ఉన్నా ఉన్నా అంటే టయానికి వచ్చిన ఉడక పెడుతున్నట్టు కొద్దిగా ఏసీ అయినా చల్లగా.
ఏసీ వచ్చాయా? నిద్ర వచ్చిందా?
అవు అవునా పోయినా సరేనా?
పైన స్లీపింగ్ పైన పడుకుందిరా, ఇంకా బాగుంటుంది. నిలబెడా, ముందు బస్సు దిగు.
ఏనా
మా డ్రైవర్ వచ్చి నన్ను అరిచాడు, నువ్వు రోజు ఎనిమిది గంటలకు ఎక్కేవని ఈ రోజు ఎందుకు ఎక్కినావు తొందరగా నువ్వు?
నిన్న కొంచెం డ్యూటీ అయిపోయింటే ముందే వచ్చిన ఏం కాదులేనా, కొంచెం ఏసీ అయినట్టు ఉడక పెడుతుంది.
ఏసీ గీసీ ఏం మా డ్రైవర్ వచ్చి నన్ను తిడతాడు, ముందు కింది కింద మాట్లాడుకుందాం.
వారిని పాసుకులా డైలీ కస్టమర్ నా, నీకు రెండు వందలు ఇచ్చాను రోజు.
నువ్వు ఇచ్చినా సరే మా డ్రైవర్ వచ్చి నన్ను తిడతాడు, కిందికి బా, కింద మాట్లాడుకుందాం పా.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
ఇంకా చెప్పు, ఏం నీ సమస్య?
కాదున్నా, రోజు నా డైలీ కస్టమర్ నా, మీకు రెండు వందలు ఇచ్చి రోజు కోయిలకుంట్లకు పోతా అంటే ఏనా నన్ను అట్ట మాట్లాడతావు నన్ను?
కాదు స్వామి, మా డ్రైవర్ వచ్చి తిడతాడు, మా ఓనర్ ఏమంటాడు, పాయింట్లు ఎక్కించుకోవాలి కానీ ఈడెక్కించుకునేమన్నా నడచాడా?
అంతేగా.
సరే నా లెక్కిచ్చాను కదా నా ఊరికన్నా. ఈ రోజు డ్యూటీ ముందు అయిపోయిందా, ఆ రోడ్లలో ఏడుంటావు వచ్చి కూర్చున్నా ఏసీ ఉంటుంది కదా వచ్చిన ఏమవుతుంది నా?
నాయనా నువ్వు ఆ రోడ్లోనే కూడా ఈరోజు ఈ బస్సు ఎక్కలేవు, రూట్ మార్చినాము.
ఏనా రూట్ మార్చినారు?
ఓ ఇంతకుముందు తాడిపత్రి సింహాద్రిపురం రూట్ పోతానే, అది రోడ్లు బాగాలేవని ప్యాసింజర్లు ఇబ్బంది పడతారంటే ఇప్పుడు ఈ రూట్ పెట్టాం.
యా రూట్కి పోతుంది అన్నప్పుడు
మల్యాల, తొండూరు, ముద్దునూరు, జమ్మలమడుగు రూట్ పెట్టాము.
కోయిలకుంట్లకు అట్ట పోతున్నదా?
ఆ ఆ రూట్ కూడా బాగాలేదంటే ఇప్పుడు ఈ రూట్ పెట్టాము, నల్లిపిరెడ్డిపల్లె, ముదిగుబ్బ, బత్తలపల్లి, అనంతపూర్ రూట్ మీద పోతాది ఇప్పుడు.
హైదరాబాద్కి ఇట్ట పోతుంది ఇప్పుడు.
అవు
వారిని పాసుకులా నేను కోయిలకుంట్ల నుంచి పులిందలకు డ్యూటీకి వచ్చా అంటున్నా. రోజు పొద్దున్నే ఐదుకు కోయిలకుంట్లలో ఎక్కినా అనుకో, ఏడు గంటలకు పులివెందులలో దింపుతున్నది. పులివెందులలో మళ్ళీ డ్యూటీ అయిపోతేనే ఎనిమిది గంటలకు ఇక్కడ ఎక్కినా అనుకో ఆ బస్సు పది కల్లా కోయిలకుంట్లలో దింపుతున్నది. డ్యూటీ బ్రహ్మాండంగా ఉన్నది నాకు. ఎందుకన్నా మీరు సారికి అట్లా రూట్లన్నీ మార్చేది?
నీ ఒక్కని కోసం చూసుకోలేం, మాకు వచ్చే ప్యాసింజర్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఈ రూట్ మార్చినాం. ఈ రోజు నుంచి ఇది అనంతపురం రూట్ పోతుంది.
బా ఈ రూట్ బ్రహ్మాండంగా ఉండదు నా.
బలుంది, అందుకే ఈ రూట్ మార్చినాము.
బా నేనే తప్ప ఏమైనా డ్యూటీ ఏమైనా మార్పించుకోలేటట్టు.
ఇంకా పొద్దు కొనగలే కదా, ఏదైనా బస్సు ఉంటే పట్టుకొని పో.
వారిని పాసుకులా కాదన్న, మళ్ళీ రోజు ప్యాసింజర్ వచ్చారా మీరు? వాళ్ళకి ఏమైనా చెప్పినారా మీరు?
చెప్తామ్మా, ఇప్పుడు అనౌన్స్ చేస్తాము.
ఎప్పటి నుంచి బస్సు ఇది పోయేది?
శనివారం నుంచి, వచ్చే శనివారం.
శనివారం నుంచి ఇట్లా పోతుంది.
ఆ ఆ
ఏది నలిపిడిపల్లె, అమ్మకపల్లె, దొరిగిల్లు, ముదిగుబ్బ, బత్తలపల్లి, అనంతపురం, హైదరాబాద్.
ముదిగుబ్బ, ఆ ఆ రూటు.
బ్రహ్మాండంగా రోడ్డు మాది, నాకు ఇబ్బంది అవుతుంది ఎట్లా మళ్ళా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నీ ఒక్కని కోసం మేము మళ్ళీ రూట్ మార్చలేం, కానీ మాకు ప్యాసింజర్లు ఇంపార్టెంట్, మేము వాళ్ళ కోసం మార్చుకున్నాం.
సర్లేన్న అటు పోతలేనా నేను.
పోయిరాపా పోయిరాపా.
ఏం చెప్పావురా?
సో ఇందాక చేసిన వీడియో అయితే చూశారు కదన్నా, మన డీకే సవర్కర్ బస్సు ఇంతకుముందు సింహాద్రిపురం తాడిపత్రి మీదుగా హైదరాబాద్కి అయితే వెళ్తున్నది. సో రోడ్డు బాగాలేదనే కారణంగా మళ్ళీ ఇటు ముద్దునూరు, ప్రొద్దుటూరు, కోయిలకుంట్ల మీదుగా హైదరాబాద్కి వెళ్తున్నది. ఇటు కూడా రోడ్డు బాగాలేదని ప్యాసింజర్లు చెప్పడంతో మన బస్సు అన్నవాళ్ళు ప్యాసింజర్ల కోరిక మేరకు ఈ బస్సు మళ్ళీ రూటు మార్చారు. సో పులివెందుల ఎనిమిది గంటలకైతే బయలుదేరుతుంది. ఇటు నలిపిడిపల్లె, అంబకపల్లె, దొరిగిల్లు, ముదిగుబ్బ, బత్తలపల్లి, అనంతపురం అక్కడ నుంచి హైవే ఉంటుంది కదా, ఇటు వెళ్తుంది. సో మన డీకే సవర్కర్లో ఎంతో ఇష్టంగా ప్రయాణించే ప్రయాణికులకు ఇది తెలియజేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాము.
వచ్చే శనివారం ఇరవై రెండో తారీఖు నుంచి ఈ షెడ్యూల్ మారుతుంది, దయచేసి ప్యాసింజర్స్ గమనించగలరు.
సో ఈ బస్సు టికెట్లు ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఇటువైపు సింహాద్రిపురము, తాడిపత్రి, కోయిలకుంట్ల, ప్రొద్దుటూరు, ముద్దునూరు సైడ్ ఉన్న వాళ్ళు ఈ బస్సు అటు రాదు. సో వీళ్ళు మీకు సారీ కూడా చెప్పమన్నారు, ఎందుకంటే రోడ్డు బాగాలేదు, ప్యాసింజర్లు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి. సో ఇటు మన నలిపిడిపల్లె కానీ అంబకపల్లె, దొరిగిల్లు సైడ్ వాళ్ళు, ముదిగుబ్బ, బత్తలపల్లె సైడ్ వాళ్ళు ఎవరన్నా కూడా హైదరాబాద్కి వెళ్ళాలనుకుంటే కనుక బస్సు చాలా బాగుంది. ఒకసారి లోపల కూడా చూపిస్తా చూడండి. ఈ ఈ బస్సు టికెట్, ఈ బస్సుకు టికెట్ బుక్ చేసుకొని హైదరాబాద్కి హ్యాపీగా జర్నీ చేయండి. ఓకేనా? అందరికీ హ్యాపీ జర్నీ. ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే డీకే సవర్కర్ లవర్స్ మన పులివెందులో చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
సో బస్సు చాలా బాగుంది, వీళ్ళ రిసీవ్ కూడా బాగుంది అని చెప్పేసి కొత్తగా పెట్టినా కూడా బస్సు అయితే చాలా బాగుంది. ఓకేనా? ఈ వీడియో డీకే సవర్కర్ లవర్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye. ప్రతి ఒక్కరికి హ్యాపీ జర్నీ.
Subscribe.